హాయ్ ఫ్రెండ్స్, రాబోయే కథలో రామరాజు దుమ్ము దులుపబోతున్నాడు. కళ్యాణ్ని చితక్కొట్టి ధీరజ్ ప్రేమని ఒకటి చేసి వల్లీకి ఊహించని షాక్ ఇవ్వబోతున్నాడు. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రామరాజు చేతికి మొత్తానికి కళ్యాణ్ ప్రేమ ఫోటోలు అయితే వెళ్తాయి. వెళ్ళిన తర్వాత ఇక ఆ ఫోటోల్ని చూసి తనైతే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇంకా వేదవతి అయితే, అది కాదండి, ఆ ఫోటోలో ఉంది ఎవరంటే అని చెప్పబోతూ ఉండగా కళ్యాణ్ అయితే ఫోన్ చేస్తాడు రామరాజుకి. కళ్యాణ్ ఫోన్ చేసి, నా పేరు కళ్యాణ్ సార్, నేను మీ చిన్న కోడలు ప్రేమ ఇద్దరం ప్రేమించుకున్నాము అని చెప్తాడు. ఏంటి, నీ పేరు కళ్యాణా అని అనగానే, అవును సార్, ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటోలో ఉన్న వ్యక్తిని నేనే. నన్ను ప్రేమ ప్రేమించింది, నేను కూడా ప్రేమని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. కానీ ప్రేమ మాత్రం నా దగ్గర డబ్బు లేదని తెలుసుకొని నేను వద్దని చెప్పి ధీరజ్ చేత తన మెడలో తాళి కట్టించుకుంది. మీ కుటుంబాన్ని నాశనం చేయడానికే ప్రేమ మీ ఇంట్లోకి అడుగుపెట్టింది. వాళ్ళ నాన్న వాళ్ళ శత్రుత్వాన్ని తను తీసుకుంది అని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. ఇక అది విని రామరాజు షాక్ అయిపోయి ఉండిపోతాడు. అప్పుడే ఇంకా వేదవతి అయితే, అది కాదండి, అసలు ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉంటుంది. ఇదేంటి మావయ్య గారు, అసలు ఇదంతా వీళ్ళకి తెలిసే జరుగుతుంది, అత్తయ్య కూడా ఈ విషయం తెలుసు. ధీరజ్ ప్రేమ మిమ్మల్ని ఇంత మోసం చేస్తారని నేను అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి అన్న తర్వాత అప్పుడే ఇక వేదవతి అయితే, మేము మిమ్మల్ని మోసం చేయడం ఏంటండి, అసలు ఏం జరిగిందో ముందు మీకు చెప్తాను అని చెప్పబోతూ ఉంటే ఇంతలో ఆలోచిస్తూ ఉంటాడు రామరాజు. ఇక ఆలోచించి ఏదోటి నిర్ణయం తీసుకోవాలి అని ఆలోచించి బైక్ మీద బయటకైతే వెళ్ళిపోతాడు. అప్పుడే వేదవతి అయితే, అయ్యో, ఏ విషయం అయితే ఈయనకి తెలియకూడదు అనుకున్నాను, అదే విషయం తెలిసిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని వేదవతి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే, నేను వద్దన్నా సరే మావయ్య గారికి నువ్వు ఆ ఫోటోలు కనిపించేలా చేసావు కదా, నిన్ను నీ నిజ స్వరూపాన్ని బయట పెట్టకుండా నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు నీ వల్ల జరిగిన ఈ తప్పు కారణం వల్ల ప్రేమ జీవితం నాశనం అయితే మాత్రం నేను అస్సలు కూడా ఊరుకోను. నువ్వు మీ అమ్మ చేసిన కుట్రలను మోసాలను సాక్ష్యాలతో సహా మావయ్య గారి ముందు బయట పెడతాను. ఇప్పటి వరకు ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవుతుందిలే అని ఆలోచించాను, కానీ ఆ బుద్ధి నీకు లేదు.
ప్రేమ విషయంలో నువ్వు చేసిన ఈ తప్పు ఇప్పుడు నీ జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. గుర్తుపెట్టుకో, ప్రేమ జీవితంలో ఎటువంటి అగాధం వచ్చినా, ఇప్పుడు ఎటువంటి సమస్య ప్రేమ ఎదుర్కొన్నా అసలు నిన్ను నేను వదిలిపెట్టను అని నర్మద అయితే వల్లీకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. అమ్మో, ఇదేంటి, ఈ నర్మద ఏయో సాక్ష్యాలతో సహా మేం చేసిన మోసాన్ని బయట పెడతానంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఈ ఫోటోల్ని బయట పెట్టేస్తే ఆ ప్రేమని ఇంట్లో నుంచి మావయ్య గారు బయటికి గెంటేస్తారని ఆలోచించాను తప్ప ఈ నర్మద ఇలా చెప్తుందని అస్సలు కూడా నేను అనుకోలేదు. ఇప్పుడు అంతా కూడా బాగానే ఉంది, కానీ ఆ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మాత్రం ఈ నర్మద నన్ను వదిలిపెట్టదు. అవ్వమ్మో, ఇదేంటి, ఏదో జరుగుతుందంటే ఏదో జరుగుతుంది అని వల్లి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చందు అయితే, ఏంటమ్మా ఇదంతా, అసలు అతనెవరు, అతనితో ప్రేమ ఎందుకు ఫోటోలు దిగింది అని అడుగుతూ ఉంటాడు చందు. అలాగే సాగర్ కూడా అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు అదంతా తర్వాత విషయంరా, మీ నాన్న ఎక్కడికి వెళ్ళారో తెలియడం లేదు అని వేదవతి అయితే బాధపడుతూ ఉంటుంది. మరొక పక్క ధీరజ్ ప్రేమ ఎక్కడ కళ్యాణ్ ఉన్నాడా అని ఆ ఫోటోలు కాలేజీలో ఎవరికి కూడా తన ఫేసు ఎవరికి కనిపించకుండా చెయ్యాలని చెప్పి మొత్తం కూడా కళ్యాణ్ గురించి వెతుకుతూ ఉంటారు. ఇక ధీరజ్ ప్రేమ అలా వెతుకుతూ ఉండంగానే రామరాజు బయటికి వచ్చి అంటూ ఉంటాడు, ప్రేమని వాడు ఏదో బ్లాక్మెయిల్ చేశాడు, అందుకని 4 రోజుల నుంచి తను అలా ఇబ్బంది పడింది. అసలు ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎందుకు ప్రేమని ప్రేమించాడో ఇదంతా కూడా తెలుసుకోవాలి. ధీరజు అలాగే ప్రేమ ఇద్దరూ కూడా వాడి గురించే వెతుకుతున్నట్టున్నారు, అందుకే టెన్షన్ పడుతూ నాకు కనిపించారు అని రామరాజు ఆలోచించుకుంటూ ఉంటాడు. ఈలోగా కళ్యాణ్ని కనిపెట్టేస్తాడు ధీరజ్ అయితే తన ఫోన్ సిగ్నల్ ద్వారా. ఇక అప్పుడే ప్రేమ అయితే ఫోటో పంపించాడు. ఫోటోలు పంపిస్తూనే ఉన్నాడు. ఆ నెంబర్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకొని నెంబర్ పంపిస్తుంది. అప్పుడే ఇక ప్రేమతో అంటూ ఉంటాడు ధీరజ్ అయితే, వాడు ఎక్కడున్నాడో తెలిసింది ప్రేమ, వెంటనే రాని అంటూ ఉంటాడు. ఇద్దరు కూడా ఇక కళ్యాణ్ దగ్గరికి అయితే వెళ్తారు. అలా కళ్యాణ్ దగ్గరికి వెళ్ళేసరికి ఫోటోల్ని చూస్తూ, ఈ రోజుతో నీ క్యారెక్టర్ మొత్తం కూడా దెబ్బతిన్నట్టే, అందరి ముందు నువ్వు లేచిపోయిన దానిలాగా అందరూ కూడా నిన్ను అవమానిస్తూనే ఉంటారు. అప్పుడు నీ ముఖం ఎక్కడ పెట్టుకుంటావు? నీ చావు తప్ప ఏరే వేది లేదు ప్రేమ. ఒక్కరోజు నాతో గడిపితే నిన్ను అనుభవించిన తర్వాత వీడియోలు ఫోటోలు ఇచ్చేస్తానన్నాను, కానీ నువ్వు వినిపించుకోకుండా ఇలా చేశావు. ఇక నేను వదిలిపెట్టను, నిన్నెవ్వరు కూడా కాపాడలేరు అని అంటూ ఫోటోని చూస్తూ ప్రేమ ఫోటోని అనుకుంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే వెనక నుంచి వచ్చి ధీరజ్ అయితే కళ్యాణ్ని గట్టిగా కొడతాడు. అలా కళ్యాణ్ని ధీరజ్ గట్టిగా కొట్టడంతో కళ్యాణ్ ముందుకు వెళ్ళి పడతాడు. నిన్ను ఆ రోజు కొట్టి తప్పించుకుపోయావు, అప్పుడు బ్రతికిపోయావు. ఆ రోజే నిన్ను కొట్టి చంపేసుంటే ఈరోజు ఈ పరిస్థితి మాకు వచ్చేది కాదు. ప్రేమ ఫోటోల్ని నీ ఫోటోల్ని కలిపి ఉన్న ఫోటోల్ని కాలేజీలో అంతా కూడా పంచుతావా, మా ఇంటికి కూడా పంపించాలని చూస్తావా అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా కళ్యాణ్ అయితే రే ఈ రోజుతో మీ ఇద్దరు కూడా నా చేతులు అయిపోయారా, ఈరోజు మీ ఇద్దరిని ఎవరు కాపాడతారో చూస్తాను అని కళ్యాణ్ ధీరజ్ని కొడుతూ ఉంటాడు. రే ఆగిరా, ధీరజ్ని కొట్టుకు అని ప్రేమ అయితే అడ్డుకుంటూ ఉంటుంది కళ్యాణ్ని. ఇంతలో ఇక బుల్లెట్ మీద అటుగా వెళ్తున్న రామరాజు ధీరజ్ని కొడుతున్న కళ్యాణ్ అయితే చూస్తాడు. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తే ఇతను, ధీరజ్ని కొడుతున్నాడేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ప్రేమ అయితే కళ్యాణ్తో అంటూ ఉంటుంది, నా భర్తనే కొడతావా, నువ్వు పురుగులు పట్టిపోతావు అని తిడుతూ ఉంటుంది. నీ భర్తనే కొడతానే, అయినా మీదేమన్నా నిజమైన పెళ్ళా, అబద్ధపు పెళ్ళే కదా అని కళ్యాణ్ అంటాడు. అప్పుడే అవునరా, మాది అబద్ధపు పెళ్ళి అవ్వచ్చు, కానీ ధీరజ్ నా కోసం ప్రాణమిస్తాడు, ధీరజ్ నా ప్రాణం రా, ధీరజ్ అంటే నాకు ఇష్టం అని అంటూ ఉంటుంది ప్రేమ. నీలాంటి అమ్మాయిల్ని మోసం చేసేవాణ్ణి నమ్మాను, నిన్ను ప్రేమించాను. ఆ రోజు నన్ను పెళ్లిపీటల మీద నుంచి లేపుకుపోయి నా ఇంట్లో ఉన్న నగలన్నీ కూడా, నా నగలన్నీ నీ దగ్గరే పెట్టుకున్నావు, నేను తీసుకువచ్చిన నగలు సొమ్ము అన్నీ కూడా నీ దగ్గరే పెట్టుకున్నావు. నన్ను మోసం చేసి నన్ను వ్యభిచారిగా పోలీసులు అరెస్టు చేసేలా చెయ్యాలని చూశావు. కానీ సమయానికి ధీరజ్ వచ్చాడు. ఒక ఆడపిల్ల జీవితం నాశనం కాకూడదని, ఒక కుటుంబం ఆత్మహత్యలు చేసుకోకూడదని, నా కుటుంబంతో శత్రుత్వం ఉన్నా సరే శత్రువు కూతుర్నైనా ఆపదలో ఆదుకోవాలనుకున్నాడు. అంత గొప్ప మనసున్నాడు నా భర్త. ఇది వాళ్ళ నాన్నకి ఇష్టం లేదు అని తెలిసినా సరే నా జీవితం ఏమైపోతుందా అని మళ్ళీ నేను ఒక వ్యభిచారిగా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయితే నా కుటుంబం నేను ఆత్మహత్య చేసుకోవాలని ఇవన్నీ ఆలోచించి తన తండ్రి దృష్టిలో తను ఒక మోసం చేసిన వాడని ముద్ర పడుతుందని తెలిసినా కూడా నన్ను పెళ్లి చేసుకొని నా జీవితాన్ని కాపాడాడు. ఇలాంటి వాడికి జీవితాంతం కూడా భార్యగా ఉండటమే ఏ ఆడపిల్లకైనా అదృష్టం అనుకుంటుంది. ఆ అదృష్టం నాకు దక్కింది. నా ధీరజ్ని ఒక్క మాటన్నా, ధీరజ్కి ఏదైనా జరిగినా నువ్వు నా చేతుల్లో చస్తావురా అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ప్రేమ మాటలు విని రామరాజు అయితే నిజం తెలుసుకుంటాడు. నిజం తెలుసుకొని అప్పుడే ఇక ధీరజ్ని కళ్యాణ్ అయితే కత్తితో పొడవబోతూ ఉండగా అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చెయ్యి అడ్డు పట్టుకొని అంటూ ఉంటాడు, నా కొడుకునే చంపాలని చూస్తావా, నీకెంత ధైర్యం రా అని అంటూ చితక బాదుతాడు కళ్యాణ్ని. ఇక కళ్యాణ్ పీక మీద చెయ్యి పెట్టి, రే ఇంకోసారి నా కోడలు జోలికి కానీ నా కొడుకు జోలికి కానీ వచ్చావంటే నిన్ను నిలువెల్లా పాతేస్తాను. ఇక్కడి నుంచి నువ్వు బయటపడతానని అనుకోకు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళేది కేవలం పోలీస్ స్టేషన్కే అని అంటూ రామరాజు అయితే కళ్యాణ్కి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు. రే నా ధీరజ్ వాడు నా చిన్నోడ్రా, వాడు నా ప్రాణం. నా కోడలు తప్పు చేసిందంటే నేనెలా నమ్ముతాననుకుంటున్నావురా? తను ఎప్పుడూ కూడా తప్పు చెయ్యదు, చెయ్యదు కూడా, ఆ గ్యారంటీ ఉంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే రామరాజు నుంచి విడిపించుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. కానీ రామరాజు ఉడుం పట్టు పట్టి అస్సలు కూడా వదలడు. ఇంతలో పోలీసులు అయితే వస్తారు. పోలీసులు రావడంతో అప్పుడే ధీరజ్ అయితే కళ్యాణ్ని అరెస్ట్ చేసేటప్పుడు, సార్ వాడి దగ్గర వీడియోలు ఫోటోలు మా ఆవిడికి సంబంధించినవి ఉన్నాయి సార్, ఇవ్వమని చెప్పండి అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే కళ్యాణ్ ఫోను లాక్కొని వీడియోలన్నీ డిలీట్ చేస్తారు, ఫోటోలన్నీ కూడా డిలీట్ చేస్తారు. చేసిన తర్వాత కళ్యాణ్ని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతారు. కళ్యాణ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయిన తర్వాత అది నాన్న అని అంటూ ధీరజ్ చెప్పబోతూ ఉండగా ఇంటికి వెళ్దాం పదండి అని ధీరజ్ని ప్రేమని ఇంటికైతే తీసుకుని వస్తాడు రామరాజు. ప్రేమని ధీరజ్ని ఇంటికి తీసుకొస్తున్న రామరాజుని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అత్తయ్య వీళ్ళిద్దరిని మావయ్య తీసుకొస్తున్నారు, ఏం జరుగుంటుంది అని అనుకుంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక రామరాజు అంటూ ఉంటాడు, ప్రేమ ధీరజ్ ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో నేను మొత్తం తెలుసుకున్నాను అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడు అది విని నర్మద అలాగే వేదవతి షాక్ అయిపోతూ ఉంటారు. ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడడానికి నా కొడుకు అదే ఆడపిల్ల మెడలో తాళి కట్టాడు. ఆ కుటుంబం నా భార్య పుట్టింటి వాళ్ళు, ఆ కుటుంబంలో ఎవరికి ఏదైనా నా భార్య తట్టుకోలేదు. అలాంటి నా భార్యకి ఎటువంటి బాధని లేకుండా నా చిన్న కొడుకు పెద్ద మనసుతో ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టాడు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. కానీ మీరిద్దరూ ప్రేమించుకోలేదు, మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోలేదు. ఇప్పుడు అడుగుతున్నాను, నిజం చెప్పండి. అమ్మ ప్రేమ, ఇన్ని రోజులు నువ్వు ధీరజ్తో ఉన్నావు, ధీరజ్ నీకు నచ్చాడా, తనని నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అదేంటి మావయ్య గారండి, వాళ్ళు మిమ్మల్ని అంత మోసం చేస్తే మళ్ళీ వాళ్ళని పెళ్లి చేసుకుంటారా అని అడుగుతారేంటి అని అడుగుతూ ఉంటుంది వల్లి. ఇక ఆపు వల్లి, నా కొడుకు చేసింది 100% కరెక్టే, ఒక ఆడపిల్ల జీవితం నాశనం కాకుండా ఆపాడు, అంతకన్నా ఏముంది అని అంటూ ఉంటాడు రామరాజు. దాంతో ఇక అంటే ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి అని అనగానే వాడు ఒక రోగ్, అమ్మాయిల జీవితాలతో ఆడుకునే ఒక వెధవ, అలాంటి వెధవకి నేనెందుకు సపోర్ట్ చేస్తాను అని అంటూ ఉంటే ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి. నువ్వు ఆ రోజు ప్రేమని పెళ్లి చేసుకున్నప్పుడు నీ మనసుకు తను నచ్చలేదు, ఇప్పుడు చెప్పరా, నువ్వు ప్రేమని పెళ్లి చేసుకుంటావా, మనస్ఫూర్తిగానే పెళ్లి చేసుకుంటావా అని అడుగుతూ ఉంటే, మావయ్య గారండి పెళ్లి చేసుకుంటారా అని అడుగుతారేంటి, వాళ్ళిద్దరికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి అన్న మాటలకి అప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఇష్టం లేకుండా, ఎవరు పెద్దలు లేకుండా వీళ్ళ పెళ్ళి జరిగిపోయింది. కానీ ఇప్పుడు నేను చేసే వీళ్ళ పెళ్ళి మొత్తం ఇంట్లో ఆనందాల మధ్య జరుగుతుంది అని అంటూ వెంటనే ఇక బుజ్జమ్మ వెళ్ళి పసుపు తాడు తీసుకురా అని అంటాడు. పసుపు తాడుకి పసుపు కొమ్ము కట్టి తీసుకొస్తుంది వేదవతి. తీసుకొచ్చి ఇప్పుడు కట్రా, నీకు ప్రేమ అంటే ఇష్టం ఉంటే తనకి మనస్ఫూర్తిగా ఇప్పుడు తన మెడలో ఈ దండ వెయ్యి అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక ధీరజ్ అయితే ఆ పసుపు కొమ్ము తాడుని తీసుకుంటాడు. తీసుకొని, ప్రేమ, ఆ రోజు నాకు ఇష్టం లేకుండానే నీ మెడలో తాళి కట్టాను, కానీ ఇప్పుడు నా మనసంతా నువ్వే ఉన్నావు, నువ్వే నాకు ధైర్యం అని అంటూ ధీరజ్ అయితే తన మనసులో ఉన్న మాటని ప్రేమకైతే చెప్తాడు. అప్పుడే ప్రేమ కూడా, నాకు నువ్వు తప్ప వేరే లోకం ఏది లేదు ధీరజ్, నువ్వు కూడా నాకు చచ్చేంత ప్రాణం అని అంటూ తన ప్రేమను కూడా చెప్తుంది. అలా ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా మరొకసారి తాళి కట్టించుకొని ఒకటవుతారు. అప్పుడే ఇంకా వేదవతి అయితే అంటూ ఉంటుంది, ఇటువంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుందో అని చాలా భయపడ్డాను, మీరు నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks అండి అని అంటూ ఉంటుంది బుజ్జమ్మ. ఏంటి బుజ్జమ్మ, వాళ్ళ పెళ్ళేదో నువ్వే దగ్గరుండి జరిపించినట్టు అంటున్నావు అని అనగానే, అంటే ఈయనకి అసలు నిజం తెలీదు, ఆ నిజం తెలియకపోవడమే మంచిది. అదేనండి, మీరు వెతకడానికి వెళ్ళినప్పుడే కదా వీళ్ళు మిమ్మల్ని చూసి ఇంటికి వచ్చింది, ఆ విషయానికి నేను చెప్తున్నాను అని అంటూ ఉంటుంది.
వేదవతి అయితే, అవును మావయ్య, ఈరోజు ఇంటి పెద్దగా మీరు సరైన నిర్ణయం తీసుకున్నారు. నర్మదా ప్రేమని ఒకటి చేసి నిజంగా మీరు చాలా గొప్పవాళ్ళు అయ్యారు మావయ్య అని అంటూ నర్మద కూడా పొగుడుతూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అలా పొగుడుతూ ఉంటే వల్లి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి బా నువ్వేం మాట్లాడవేంటి అని అనగానే, నాన్న ఏది చేసినా కూడా మనందరికీ మంచి జరగాలనే చేస్తారు, నేనెందుకు మాట్లాడడం అని అంటూ ఉంటాడు చందు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.